ఆనంద్ బాబా, ఆనంద్ బాబు, అయ్యో అయ్యో, రే సుబ్బయ్య, రంగయ్య, రండి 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 రా, ఆనంద్ బాబు వచ్చాడు, రండి రా. అరే యోసేపు, ఎక్కడ ఎక్కడ వచ్చారా మీరు అందరూ? రండి రండి రండి, ఆనంద్ బాబు వచ్చాడు, రండి, రమ్మంటే తొందరగా రండి. ఇదిగో ఆనంద్ బాబు.
ఆనంద్, ఆనంద్.
మామయ్య, మామయ్య, నువ్వు మా అమ్మ నాన్న లేక చచ్చిపోయావనుకున్నా మామయ్య.
గురు, నువ్వు వెళ్ళిన తర్వాత నా బతుకి కొండరాళ్ళకే అడ్జస్ట్ అయిపోతుంది అనుకున్నాను గురు.
నేను మాత్రం బాబు తిరిగి వస్తాడని అనుకున్నాను.
ఏమైతేనే దేవుడు మా మొర ఆలకించాడు, మళ్ళీ మిమ్మల్ని మా కళ్ళకు చూపించాడు.
బాబు, మిమ్మల్ని వాళ్ళు ఎత్తుకెళ్ళిన రోజు నుంచి మళ్ళీ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు బాబు. గుడికాడ దేవుణ్ణి మిమ్మల్ని గురించి ప్రార్థిస్తున్నాడు బాబు.
రండి ఆనంద్ బాబు గారు, దయచేయండి, రండి. మల్లన్న, మల్లన్న, ఆనంద్ బాబు వచ్చాడు. నువ్వు వెళ్ళు బాబు, వెళ్ళు.
వచ్చావా బాబు? ఈ ఊళ్ళో తల్లుల్ని పోగొట్టుకున్న బిడ్డలు, బిడ్డల్ని పోగొట్టుకున్న తల్లులు, అనాథలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ నువ్వే రక్ష. వాళ్ళందరినీ కంటికి రెప్పలా కాపాడతానని నాకు మాట ఇవ్వు బాబు.
మాట ఇవ్వండి బాబు, ఆనంద్ బాబు గారు, మాట ఇవ్వండి బాబు, మాట ఇవ్వండి ఆనంద్ బాబు గారు.
బాబు, మల్లన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. మీ చేత్తో తులసి నీళ్ళు పోయండి బాబు.
నాకు ఇప్పుడు మ్యాన్ పవర్ కావాలి కనుక నువ్వు ఆనంద వేషంలో సిరిపురం వెళ్ళి అక్కడున్న ఫిరంగులను ధ్వంసం చేయగలిగితే నా మనుషులు ఆ ఊరి మీద పడి ఆ మనుషులను తరలించరాగలరు.
బాబు గారు, బాబు గారు, ఏంటి బాబు గారు, ఏంటి బాబు గారు ఇది?
బాబు గారు,
ఏంటి ఆనంద్ బాబు గారు?
బాబు గారు మీకు ఎందుకు ఈ శ్రమ? 4 రోజుల పాటు విశ్రాంతి తీసుకోండి బాబు గారు.
ఎవడైనా ఇటు వస్తే ఆడి సంగతి మేం చూసుకుంటాం బాబు గారు.
అలాగే. మీరు జాగ్రత్తగా ఉన్నారు లేదో చూసి పెడదామని వచ్చాను.
బాబు గారు నిజంగా దేవుళ్ళు అంటారు. మన కోసం నిద్ర కూడా మానుకొని రాత్రిపూట గస్తీ తిరుగుతున్నారు.
ఎక్కడికి వెళ్ళా మావయ్య?
నేను నేను
నేను కాదు, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. పడుకో.
అలాగే.
ఆనంద్ బాబు గారు,
ఆనంద్ బాబు గారు,
బాబు గారు, మీ చల్లని చేత్తో మా పాపకు అన్నం ముట్టించండి.
నేనా?
అదేంటి బాబు గారు, మీరేగా మాకు దేవుడు. ముట్టించండి బాబు, ముట్టించండి బాబు, ముట్టించండి.
రండి బాబు గారు. నమస్కారం బాబు. ఈ కొత్త దంపతుల్ని మీ మంచి మనసుతో దీవించండి బాబు.
నేనా?
మీరే దీవించాలి బాబు. అక్షింతలు ఇయ్యమ్మా, దీవించండి బాబు. వస్తాం బాబు గారు. పదండి.
నమస్కారం బాబు గారు. మా అబ్బాయికి ఆనందని తమ పేరే పెట్టుకున్నాం బాబు. తమరంత తోడు కావాలని దీవించండి బాబు.
దీవించండి బాబు గారు.
ఇంతమంది గ్రామస్తుల హృదయాల్లో భగవంతుడి ప్రతిరూపంలా నిలిచిపోయాడంటే ఆనంద్ ఎంత పుణ్యం చేసుకున్నాడో. ఆ ఆనంద రూపంలో ఉన్న నేను ఈ అమాయక ప్రజలకు మేలు చేయలేకపోయినా ద్రోహం మాత్రం తలపెట్టకూడదు.
ఆనంద్,
నన్ను ప్రశాంతంగా ఉండని.
ఆనంద్, మీరు చాలా మారిపోయారు.
నేను ఇక్కడికి వచ్చింది నా పని పూర్తి చేసుకు వెళ్ళటానికి, ప్రేమ పాఠాలు వల్లించడానికి కాదు.
అంటే నాకు మాత్రం ఆ ఫాక్స్ మీద పగలేదంటావా? వాడి ఉచ్చి నుంచి నా తండ్రిని రక్షించుకోవాలన్న కోరిక నాకు మాత్రం లేదంటావా?
మన కోరిక తీరాలంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే మంచిది.
నువ్వు అసలు ఆనందమేనా?
ఆనందని, కానీ ప్రేమ కోసం కాలాన్ని వ్యర్థం చేసే ఆనందని కాను. పగ తీరే రోజు కోసం ఎదురు చూస్తున్న ఆనందని.
సరే, నీ సంగతి తేల్చుకుంటాను.
ఏం తేల్చుకుంటావు?
నిన్ను వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని మీ అమ్మగారికి ఉత్తరం రాశాను. ఆవిడ వస్తున్నారు. అత్తగారిని మంచి చేసుకుని అప్పుడు నీ సంగతి తేల్చుకుంటాను.
పట్టేశాం, ఇంకెవరిని శత్రువుని పట్టేశాం.
మామయ్య, మామయ్య, మామయ్య!
ఏటమ్మా?
మరేమో ఒక ముసలమ్మ ఒక ముసలైన వచ్చారు. వాళ్ళిద్దరినీ పట్టుకుని మన ఊరు వాళ్ళేమో కట్టేశారు.
ఎక్కడా?
అక్కడ.
ఏమిటి, నువ్వు మా ఆనందబాబు తల్లివే? మేము నమ్మాలా?
ఈ అడ్జస్ట్మెంట్ ఏమిటి నాన్న? మా గురువు మావే.
అవునాయన, వాడు నాకు స్వయాన మేనల్లుడు. లేకపోతే మేము అడవికి ఎందుకు వస్తాను చెప్పు?
ఎందుక? మా రహస్యాలు తెలుసుకుని ఈ ఊరిని దోచుకోవటానికి వస్తారు.
నాయనా, నా ముఖం నీకు అలా కనిపిస్తోందా?
నో అడ్జస్ట్మెంట్, నీది నిఖార్సుగా Rajahmundry central jail.
Shut up, country idiot.
అన్నయ్య, వాళ్ళతో ఎందుకు తగు? అబ్బాయి వచ్చేదాకా కాస్త మాట్లాడుకో.
వీళ్ళకి భయపడేదేమిటమ్మా? ఇట్లాంటి వాళ్ళని నా సర్వీసులో ఎంతమందిని చూశాను.
రామామయ్య, వీళ్ళే.
ఆనంద్
బాబు, ఆనంద్, ఏమిటి అలా చూస్తూ నిలబడ్డా? వీళ్ళు మా ప్రాణాలు తీసేలా ఉన్నారు. త్వరగా చెప్పు నాయనా.
చెప్పండి బాబు గారు, ఈమెమో మీ అమ్మనంటుంది, ఆడేమో నీ మామనంటున్నాడు. నిజమేనా? అబద్ధం అయితే చెప్పుకోరు. నన్ను ఇంగ్లీష్లో నానా మాటలు అన్నాడు. వీడిని చూపు చూస్తాను.
ఒరే అల్లుడు, నీ సరసాల తర్వాత వీళ్ళు అనాగరికులు, చంపినా చంపుతారు. తొందరగా చెప్పు.
ఆనంద్, ఏమిటి ఆలోచిస్తున్నావు? వీళ్ళు నీ వాళ్ళు కదా?
ఒరే అల్లుడు, అవునని చెప్పు.
రే ముసలాడా, నోర్మై, మాట్లాడేవా పొడి చేస్తాను.
ఆగో అమ్మా, కబుర్ చేస్తే నేనే స్టేషన్కి వచ్చేవాడిగా.
ఎన్నాళ్ళయిందిరా నా చేత్తో నీకు అన్నం పెట్టి.
ఏం పర్వాలేదే చెల్లాయ్, నా కూతురు శుభ్రంగానే వండి పెడుతూనే ఉంటుంది. అందుకే అల్లుడు చూడు దుక్కలా తయారయ్యాడు.
ఏమీ కాదు, మామకి రోజు నేనే వంట చేసి పెడుతున్నాను.
ఏ, ఎందుకు అబద్ధం ఆడతావు?
మీ ఇద్దరు మాట్లాడుకుని మాట్లాడడం మానేసినప్పుడు నేనేగా వంట చేసి పెట్టా.
అమ్మా జయ, దాన్ని రెచ్చగొట్టకు, ఇంటి గుట్టంతా బయట పెట్టేలా ఉంది.
బాబు ఆనంద్, ఒక్కగానొక్క కొడుకువి. నాన్నను చంపిన మనిషి మీద ప్రతీకారం తీర్చుకుంటానమ్మా అని నన్ను ఓదార్చి ఇక్కడికొచ్చావు. బాబు, మీ నాన్నగారి ఆత్మశాంతి కోసం నేను రాజీపడి నిన్ను ఆశీర్వదించి పంపించాను.
మీ అబ్బాయికి ఏం పర్వాలేదు అత్తయ్య, అనుకున్న సాధిస్తారు. ఆయన్ని నిరుత్సాహపరచకండి.
మామయ్య పులిని ఒట్టి చేతులతో చంపేశాడు తెలుసా?
అలాగా. ఒరే అల్లుడు, తొందర కానివరా, నీతో పట్టుపట్టాలి, తేల్చేస్తాను ఇవాళ. ఏం అల్లుడు, పడదామా?
ఏటి మావయ్య?
ఈ వయసులో వాడితో నీకెందుకన్నయ్యా?
అమ్మమ్మ అలా కాదు, నేను గెలిచాననుకో ఓకే, క్వశ్చనే లేదు. ఒకవేళ వీడు గెలిచాడనుకో, ఈ మేనమామ బలమే నీకు వచ్చిందని గుర్తు చేయటానికి.
సరే, నీ ఇష్టం.
రెడీనా?
నేను ఎప్పుడూ రెడీ.
కమాన్ కమాన్ అయితే కమాన్.
ఓ ఇదే.
అమ్మా దొరికిపోయావు, దొరికిపోయావురా. ఒరేయ్, ఈ పోలీసాడి ముందు పెద్ద పెద్ద నేరస్తులే తప్పించుకోలేకపోయారా, నువ్వెంత?
ఏమిటన్నయ్యా?
వీడు వీడు
వీడు
ఇక్కడికి వచ్చి బండ పనులు చేస్తున్నట్టున్నాడమ్మా, చేతులు రాటు తేలిపోయాయి వెతవకి. దా. అమ్మా అమ్మా,
ఏమిటన్నయ్యా?
నా పళ్ళు, నా పళ్ళు.
సారీ మావయ్య, ఈ మధ్యన ఇలా చేయి చేసుకోవటం అలవాటైపోయింది.
ఊడిపోయాయి నా పళ్ళు.
సోదరులారా, దయచేసి అంతా నా మాట వినండి. మనిషి శక్తి ముందు ఈ ఇనుప చెవులకు లెక్కలోనివి కావు. మన ఈ బానిస బ్రతుకులకు ముగింపు చెప్పాలంటే ఐకమత్యమే మహాబలం అన్న సూక్తిని శిరసావహించాలి. శ్రామిక శక్తి ముందు ఈ ఇనుప చెవులకు గోగుపుల్లలేనని నిరూపిద్దాం. పట్టండి, అందరూ చేయగలపండి. రండి, అందరూ బయటికి రండి.
రండి రండి.
అడుగు ముందుకు వేశారో ఎక్కడ వాళ్ళని ఎక్కడ చంపేస్తాను, జాగ్రత్త. వీళ్ళందరినీ వేరే సెలవు పారేయండి. వీళ్ళందరినీ లాగవతల పారేయండి. మా లైన్ చెప్పినట్టు నువ్వు నిజంగా ప్రమాదకరమైన వ్యక్తివి. కడివిడి పాలల్లో విషబిందువు లాంటి వాడివి. నీకు తగిన విధంగా సత్కారం చేయాలి.
ఇప్పుడు నా ఒంటి మీద పడ్డ ప్రతి దెబ్బ నువ్వు అప్పుగా తీసుకున్న డబ్బుతో సమానం. వడ్డీతో సహా తీర్చవలసి ఉంటుంది.
వీడిని తీసుకెళ్లి ఒంటిగా సెలవు పారేయండి. తర్వాత సంగతి చూస్తాను. తీసుకెళ్ళండి.